అమ్మ, ముందుగా మేషరాశి వారికి ఈరోజు ఎలా ఉండబోతోంది?
మేషరాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం అన్నీ కలిపి మేషరాశి. మేషరాశి వారికి మీ మీద మీకు నమ్మకం, ఆత్మస్థైర్యం చాలా అధికంగా ఉంటాయి. ప్రతి విషయంలో కూడా ఏ కార్యక్రమాన్నైనా సరే చెయ్యగలను, సాధించగలను, ఒక ఎయిమ్ ఏర్పరచుకొని ఒక లక్ష్యాన్ని లక్ష్య సాధన దిశగా కృషి చేస్తూ వ్యక్తులందరి దగ్గర నుంచి చక్కటి సపోర్ట్ తీసుకుంటూ, అది కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే ఎవరైనా సరే కుటుంబంలో వ్యక్తులు, తల్లి మొదలైన అందరి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకెళ్ళడానికి ప్రయత్నాలు అనేవి చాలా అధికంగా చేస్తారు. ఏ సమయంలోనైనా సరే చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో ఎంత మీరు ముందుకు పెడుతున్నా కూడా తెలియని అభద్రతా భావం అనేది ఒకటి ఉండడం వల్ల దానివల్ల కొంచెం స్థిమితం అనేది కొంతవరకు తక్కువగా ఉంటుంది. అంటే ఎంత చేసేయగలను అనుకుంటున్నా కూడా తెలియకుండా ఏదో తెలియనిది వెనక్కి లాగుతూ దానివల్ల కొంత స్థిమితం అనేది తక్కువగా ఉంటుంది. కనుక ఆ విషయంలో ఆత్మన్యూన్యతా భావాన్ని అధిగమిస్తూ ముందుకు వెళ్ళి అనుకున్న ఫలితాలు సాధించాలి. డ్రైవింగ్ దగ్గర మాత్రం తగిన విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి.
వృషభ రాశి. అమ్మ, మరి వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చే నక్షత్రాలని ప్రధానంగా తీసుకున్నట్లయితే ఈ యొక్క కృత్తిక, రోహిణి, మృగశిర 2 పాదాలు. ఈ వృషభ రాశి వారికి ఈ రోజున ఆశించిన విషయాల కన్నా ఆకస్మికమైన ఖర్చులు అనేవి చాలా అధికంగా ఉండడం, దానివల్ల ఆ ఖర్చుల స్థాయి పెరుగుతూ ఉండడం, అది కూడా ముఖ్యుల కొరకు, అంటే అది సోదరవర్గం కొరకు కానీ మిత్రుల కొరకు కానీ ఆకస్మిక ప్రయాణాల విషయంలో కానీ కొంత ఖర్చులు అనేవి అధికంగా ఉండడం, అలాగే దాంతోపాటుగా ఇతరులతో అంటే ముఖ్యంగా కుటుంబంలో ఉండే వ్యక్తులు సోదర వర్గంతో ఏ రకంగానూ ఘర్షణ అనేది రాకుండా కూడా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే వారి ఆరోగ్య విషయంలో కానీ, ఆలోచన విషయంలో కానీ, వాదోపవాదాల్లో కానీ వీలైనంత వరకు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ మంచి యూనిటీ అనేది ఏర్పరచుకొని ముందుకు వెళ్ళినట్లయితే సమస్య అనేదాన్ని అధిగమించటం బాగుంటుంది.
మిథున రాశి. అమ్మ, మిథున రాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలని తెలుసుకుందాం. మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మృగశిర, ఆరుద్ర, పునర్వసు 3 పాదాలు. ఈ యొక్క మిథున రాశి వాళ్ళకి ఆశించిన విషయాల్లో లాభదాయకంగా ఉంటుంది. అది ఆర్థిక సంబంధమైన విషయాలు కావచ్చు, ఏదైనా సరే మీరు ఎదురు చూసిన విషయాలు చాలా వరకు మీకు అనుకూలమైన వాతావరణాన్ని సృష్టిస్తున్నా కూడా మీ మాటల వల్ల మాత్రం ఘర్షణ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే ఉంది. అంటే కుటుంబం విషయంలో కానీ, కుటుంబంలో వ్యక్తులతో కానీ, ఆర్థిక సంబంధమైన విషయాలలో, పెట్టుబడులకు సంబంధించిన విషయాలలో కొంత తీవ్రంగా వాదోపవాదాలు అనేవి ఏర్పడే అవకాశం ఉన్న రీత్యా ప్రతి విషయంలోనూ తొందరపాటుతనం లేకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ మీ మాటలు కానీ మీ ఆలోచనలు కానీ ఉద్వేగపూరితంగా లేకుండా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే తప్పనిసరిగా వచ్చిన లాభాల్ని సద్వినియోగపరచుకోవడానికి, ఆర్థిక సంబంధమైన విషయాల్లో అనుకూలతల్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంటుంది.